హాయ్ అండి, AK four multi ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు చెప్పబోయేది పచ్చి ఉల్లి గురించి చెప్తున్నానండి. ఉల్లి అంటే ఉల్లిపాయ అండి. రాయలసీమ జిల్లాలో ఎర్రగడ్డ అని అంటారు. సాధారణంగా ఒక సామెత ఉందండి, పెద్దవాళ్ళు చెప్పిన సామెత ఇది, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు అని.
పచ్చి ఉల్లిపాయలతో మనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయండి.
పచ్చి ఉల్లి ప్రతిరోజు యాభై గ్రాములు తింటే మనకు షుగర్ లెవెల్స్ అనేది చాలా అదుపులోకి వస్తుందండి. ప్రతిరోజు ఇది కనుక మనము తింటూ ఉంటే జీర్ణ వ్యవస్థ అనేది చాలా మెరుగుపడుతుంది. గ్యాస్ సమస్య, యాసిడిటీ సమస్య, మలబద్ధకం సమస్య పూర్తిగా హరించిపోతుందండి. ముఖ్యంగా సమ్మర్లో అంటే వేసవిలో ఇది ఎక్కువగా తినాలండి. అన్నం తినేటప్పుడు మనము పచ్చి ఉల్లిపాయ తరిగి నంచుకొని తినచ్చండి, పెరుగులో వేసుకొని తినచ్చండి.
టేస్టీగా బాగుంటుందండి.
మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా తింటే పచ్చి ఉల్లిపాయలు తినండి, లాభాన్ని పొందండి. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.